Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏమిటంటే, మీరు ఎవరైనా సరే మీ బంధుమిత్రులకి ఎవరికైనా మంచి వాచ్ల్ని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారా? అందులోనూ మామూలు వాచ్లు కాదండి, వెండితోటి తయారు చేసినటువంటి వాచ్లు, అది కూడా ప్యూర్ సిల్వర్ తోటి, నైన్ టూ ఫైవ్ సిల్వర్ అనేసి అంటారు. జనరల్గా దీన్ని స్టెర్లింగ్ సిల్వర్ అనేసి అంటారు. అంటే ఇప్పుడు మనకు బంగారంలో ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్లు ఏ విధంగా అయితే ఉంటుందో, ఇరవై రెండు క్యారెట్లు వస్తువులు తయారు చేయడానికి వాడేది, ఇరవై నాలుగు క్యారెట్లు అంటే బిస్కెట్ రూపంలో ఉండేదానికి వాడేటువంటిది. అలాగే వెండిలో కూడా ఈ స్టెర్లింగ్ సిల్వర్ అనేసి అంటారు, నైన్ టూ ఫైవ్ సిల్వర్ అనేసి అంటారు. అలాగే ఇంకొకటి ఉంటుంది, అది వచ్చి మనకి త్రిబుల్ నైన్ అంటే నైన్ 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 అనేసి అంటారు. ఆ సిల్వర్ వచ్చి మనకి ఇలా బార్స్ కానీ కాయిన్స్ కానీ అంటే మనకి బిస్కెట్ల రూపంలో ఉన్నటువంటిది ఆ సిల్వర్ అనమాట. సో దాంతో మనం వస్తువులు అయితే కనుక తయారు చేయలేం. సో మనకి ట్వంటీ టూ క్యారెట్స్ ఏ విధంగానో ఆ విధంగా వెండిలోకి వచ్చేటప్పటికి నైన్ టూ ఫైవ్ సిల్వర్ అనేసి అంటారు. ఆ సిల్వర్ తోటి అంటే ప్యూరెస్ట్ సిల్వర్ తోటి తయారు చేసినటువంటి వాచ్లు అవి మంచి సరసమైనటువంటి ధరలకు ఇస్తున్నారు. అలాగే ప్రస్తుతానికి ఆఫర్ కూడా ప్రకటించినారంటే శుక్రవారం వరకు ఈ ఆఫర్ ఉంటుంది. అందులో మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే స్పెషల్గా ఆఫర్లు అయితే కనుక పెట్టినారు. సో వాటి ధర వచ్చి అరవై దినారుల నుంచి నూట ఇరవై దినారుల లోపు మాత్రమే ఉంటుంది. సో చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు దీని డిస్ప్లేలో శాంపుల్కి కొన్ని డిజైన్స్ అయితే కనుక చూపిస్తున్నాను. ఇవి కాకుండా ఇంకా కొన్ని మోడల్స్ అయితే కనుక ఉన్నాయి. ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసినట్లయితే మీకు నచ్చినటువంటి మోడల్ అయితే కనుక తీసుకోవచ్చు. సో అవి చేతికి ధరించిన చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే అవి వెండితోటి తయారు చేసినవి, అందులో అందు మిగతా రాళ్ళు కానీ ఇవి ఉంటాయి కదా, ఈ స్టోన్స్ ఇలాంటివి. సో వాటితో డెకరేట్ చేసి తయారు చేయడం జరిగింది అది. సో మామూలు ఏదో లెదరు ప్లెయిన్గా ఉన్నట్టు కాకుండా ఇలాంటివి కొన్ని చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అందులోనే ఆడవారికి ఇంకా బాగుంటాయి. కాబట్టి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి బంధుమిత్రులు ఎవరికైనా సరే గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా సరే ఇవి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. సో తీసుకెళ్ళిన ఒక గుర్తింపు అనేటువంటిది బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు డిస్కౌంట్గా ఇస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా. సో మీరు డైరెక్ట్గా అక్కడ విజిట్ చేసి మన ఛానల్ పేరు చెప్పినట్లయితే ఇంకా కొద్దిగా తగ్గించడానికి కూడా అవకాశాలు ఏదైనా ఉండొచ్చు. కాబట్టి మీలో ఎవరైనా సరే మీ బంధుమిత్రులకి గిఫ్ట్గా ఒక మంచి వాచ్ ఇవ్వాలనుకుంటే కనుక ఇప్పుడు మంచి అవకాశం అండి. సో ఆఫర్ మీద చాలా తక్కువ ధరలతోటే మీరు వాళ్ళకైతే కనుక గిఫ్ట్ రూపంలో ఇలాంటి వాచ్లు అయితే కనుక ఇవ్వచ్చు. అందులోనూ ప్యూర్ సిల్వర్ తోటి తయారు చేసినటువంటి వాచ్లు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఒక కౌన్సిలర్కి సంబంధించినటువంటి వాహనాన్ని తగలబెట్టడంతో పాటుగా ఆయన ఇంటికి కూడా నిప్పంటించారు అని చెప్పేసి. సో వాళ్ళిద్దరిని అదుపులో తీసుకొని విచారించిన తర్వాత వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే అది చేసినట్లయితే కనుక ఒప్పుకున్నారు. దాని తర్వాత న్యాయస్థానం వారిద్దరికి శిక్షణ కూడా విధించింది. ప్రస్తుతానికి ఒక వ్యక్తికి పదిహేను సంవత్సరాలు, అలాగే ఇంకొక వ్యక్తికి నాలుగు సంవత్సరములు జైలు శిక్ష విధిస్తున్నట్లు తీర్పునిచ్చింది.
కువైట్లో ఒక వ్యక్తి తనకు తాను రాజు కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా పరిచయం చేసుకుని చాలామంది అమ్మాయిల్ని మోసం చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక మహిళ రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఒక పెద్ద ఫంక్షన్ హాల్, అంటే ఒక అంటే కువైట్ వాళ్ళు చాలా ఖరీదైనటువంటి ఫంక్షన్ హాల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఒక ఫంక్షన్ హాల్లో ఒక వ్యక్తిని కలిసింది. సో అక్కడ చిన్నగా పరిచయం అయితే స్టార్ట్ అయింది. అతను నేను ఈ విధంగా రాజు కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని, నాకు పలానా చోట ఇండ్లు ఉన్నాయి, నాకు పలానా చోట ఇవి ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పేసి అన్నీ ఏదో చెప్పుకుంటూ వచ్చాడు అనమాట. సో దాంతో వెళ్తే చిన్నగా పరిచయం అయితే స్టార్ట్ అయింది. దాని తర్వాత కొద్దిగా ముదిరింది ఇది. కొద్ది రోజుల తర్వాత అతను ఏం చేశాడంటే ఈవెన్ని కొద్దిగా డబ్బులు అయితే అడిగాడు. నాకు ఇట్లా కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, నాకు ఇలాగ బిల్డింగ్స్ అవి ఉన్నాయి, కాకపోతే వాటిలో కొద్దిగా ఇష్యూలు ఉన్నాయి, సో వాటిని క్లియర్ చేసుకోవాలంటే కొంత అమౌంట్ కావాలని చెప్పేసి ఒక ఏడు వేల ఐదు వందల దినాలు తీసుకున్నాడు. దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత మరొక రెండు వేల ఐదు వందలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఒక వెయ్యి ఐదు వందలు ఇలాగా తీసుకుంటూ వచ్చాడు, పదిహేను వందలు ఇలా తీసుకుంటూ మొత్తం మీద ఒక పదిహేను వేల కువైట్ దినార్లు అయితే ఆవిడ దగ్గర నుండి తీసుకోవడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా నీకు నేను తిరిగి ఇచ్చేస్తాను, పెళ్ళి అయిన తర్వాత నీకు నేను సెటిల్ చేసేస్తాను, పెళ్లి చేసుకుందాం మన ఇద్దరం అని చెప్పేసి చెప్పాడంట. అయితే ఇలా కాలం గడుస్తూ వస్తుంది. రీసెంట్గా మొన్న అక్టోబర్ నెలలో కూడా ఆవిడకి డబ్బులు అయితే నీకు ఇచ్చున్నాడు. కానీ సడన్గా పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది ఆవిడకి. ఈ విధంగా పలానా వ్యక్తికి మీరు డబ్బులు ఇచ్చారు కదా, సో అతనికి సంబంధించి కొన్ని వివరాలు అతనికి మాకు కావాలి, మీరు స్టేషన్కి రండి అని చెప్పేసి పిలిచారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అతను స్టేషన్లో ఉన్నాడు. అంటే అక్కడ ఏం జరిగిందంటే ఆల్రెడీ మరొక మహిళ అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినది. సో ఆ కంప్లైంట్ ఆధారంగా పూర్తిగా విచారించిన తర్వాత తెలిసిందంటే అతను ఈ విధంగా చాలామంది అమ్మాయిల్ని నేను రాజు కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని అని చెప్పేసి పరిచయం చేసుకొని వారి దగ్గర నుంచి డబ్బులు కాజేస్తున్నాడంట. ఈ విధంగా ఇప్పటికే చాలామంది దగ్గర నుంచి ఆ విధంగా డబ్బులు కాజేసినట్లు ఫైనల్గా తేలినటువంటి విషయం అయితే కనుక సుమారుగా నలభై మూడు సంవత్సరాల తర్వాత మన భారతదేశ ప్రధానమంత్రి అధికార పర్యటనలో భాగంగా కువైట్కి రానున్నారు. సో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున narendra modi గారు కువైట్కి ఇతనికి రానున్నారు. ద్వైపాక్షిక సంబంధాలపైన ఇతనికి ముఖ్యంగా వీళ్ళు చర్చించనున్నట్లు జరుగు తెలుస్తుంది. అయితే భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో వారితోటి సమావేశంగా నిర్వహించనున్నారు అదే రోజు సాయంత్రం. కాకపోతే ఇది అందరికీ అనుమతి ఉంటుందంటే ప్రస్తుతానికి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం మేరకు అందరికీ అయితే కనుక అనుమతి లేదండి. సో ఎవరికైతే ఇక్కడ సంఘాలు ఉంటాయో, సేవా సంఘాలు, కమ్యూనిటీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఎవరికైతే ఉంటుందో సో అలాంటి రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి మాత్రమే ప్రస్తుతానికి అనుమతులు వచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. కానీ దీనికి సంబంధించి అఫీషియల్గా ఎక్కడ కానీ ఇంతవరకు పలానా వాళ్ళు రావచ్చు, పలానా వాళ్ళు రాకూడదు అని అయితే కనుక ఎక్కడ కానీ మనకి ఇంకా సమాచారం అయితే లేదు. కానీ నాకు తెలిసిన కాడికైతే అందరికీ అనుమతి ఉండకపోవచ్చు. ఎవరికైతే పాసులు ఉంటాయో వాళ్ళకి మాత్రమే అనుమతి ఉంటుంది బహుశా అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఇండోర్ స్టేడియంలో నిర్వహిస్తున్నారు కాబట్టి, ఇండోర్ స్టేడియం అంటే ఇంక మీకు కెపాసిటీ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి లిమిటెడ్ సీట్లు ఉండొచ్చు. ఆ లిమిటెడ్గా ఉండేవాళ్ళు ఎవరు అంటే ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు అంటే ఇండియన్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే, అందులో కొంతమందికి మాత్రమే అనుమతి ఉన్నటువంటి అవకాశం ఉంది. సో అందరూ narendra modi గారు వస్తున్నారు కదా మనం కూడా వెళ్ళి చూడొచ్చేమో అని అనుకుంటే మాత్రం అది కుదరని పని అని చెప్పేసి నాకైతే కనిపిస్తుంది. చూద్దాం, దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇంకా రెండు మూడు రోజులు పూర్తిగా మనకి అందుతాయి. సో ప్రస్తుతానికంటే మనం ఆల్రెడీ ఒక వారం క్రితమే చెప్పుకున్నాం ఏదైనా ఇరవై ఒకటో తేదీ ఆయన వస్తున్నారు అని చెప్పేసి. అయితే అధికారికంగా ఇప్పుడు కువైట్లోని కొన్ని ప్రముఖ వార్తాపత్రికల్లో ఇవాళ న్యూస్ వచ్చింది. సో ఇంకా రానున్న రోజుల్లో దీనిపైన ఇంకా పూర్తి అప్డేట్ అయితే మనకు వస్తుంది. వచ్చినప్పుడు సాధారణ ప్రజలు కూడా ఆయన్ని చూడడానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా, లేదంటే ఆ మీటింగ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా అనేటువంటి దాని గురించి ఏదైనా మనకు సమాచారం అందినట్టయితే మీకు నేను తెలియజేస్తాను. ఒకవేళ అలాంటి సమాచారం రాలేదంటే మాత్రం కేవలం ఎవరికైతే పాసులు ఉంటాయో వారికి మాత్రమే అనుమతి ఉండేటువంటి అవకాశం ఉంది. కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత అయితే ఇంకా కొనసాగుతుంది. ఇవాళ కూడా కొన్ని ప్రదేశాల్లో అంటే శివారు ప్రాంతాల్లో జీరో డిగ్రీస్ అయితే కనుక నమోదైంది. అలాగే సిటీ ప్రాంతంలో అయితే కనుక ఆరు నుంచి ఏడు డిగ్రీల వరకు అయితే కనుక నమోదైంది. ఈ వారాంతం వరకు ఉష్ణోగ్రతలు ఇంచుమించుగా ఇలా కొనసాగేటువంటి అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. గరిష్టంగా పగటి వేళల్లో పదహారు నుంచి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండగా రాత్రి వేళలకు వచ్చేటప్పటికి ఐదు నుంచి ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. ఒక్కొక్కసారి అవి ఇంకా తగ్గడానికి కూడా అవకాశాలు ఉండొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ముప్పై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల మూడు వందల నలభై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల ఐదు వందల యాభై ఒక్క పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ తోటి వాచ్ల్ని తీసుకురావడం జరిగిందండి. వెండితోటి తయారు చేసినటువంటి మంచి డిస్కౌంట్ కూడా ఉండదు ప్రస్తుతానికి. ఎవరన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్కి వాచ్లు తీసుకెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు తీసుకోండి. మంచి ఆఫర్లు, మంచి డిజైన్స్ తోటి మంచి వాచ్లు అయితే కనుక మీరు దొరుకుతాయి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికోసం జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.